అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాట్లు చేసుకున్నారా? ఓకే, మనం ఈరోజు మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఉపవాసం. మరి అందరికీ తొందరగా తొందరగా మన శరీరాన్ని క్లీన్ చేసుకోవాలి, సాధనలో ఏదో ముందుకెళ్ళాలి, తెలుసుకోవాలి, ఇలా దీనికోసం ఏం చేయాలి అని మొట్టమొదట మనం ఆశ్రయించేది ఉపవాసం. లోపల ఆతృత పెరిగే కొద్దీ ఈ ఉపవాసాలని ఎక్కువ చేస్తూ ఉంటారు. వీటి గురించి మాట్లాడుకుందాం. ఉపవాసంతో అంటే ఖాళీ ఖాళీ కడుపుతోటి ఈ ధ్యానాన్ని కూర్చోవటం. ఎప్పుడైతే కూర్చుంటారో వీళ్ళకి బాగా చేద్దాం, ఇది బాగా ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు బాగా కుదురుతుంది, ఎనర్జీస్ బాగా వస్తాయి, మనలో ప్లేస్ ఉంటుంది అని చాలా చాలా చోట్ల విని ఎవరికి వాళ్ళు ఈ ఉపవాసంతో కూర్చుంటూ ఉంటారు. కూర్చోవడం మంచిదే, కానీ సాధ్యాసాధ్యాలని అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు మన శరీరానికి ఉపవాసాలు అలవాటు లేకుండా ఒక పూట కూడా మనం ఆకలికి ఉండలేని పరిస్థితుల్లో ఉండి, ఆహారం లేకపోతే కింద మీద అయిపోయే పరిస్థితిలో ఉండి, రోజుకి ఎక్కువ ఎక్కువ మొత్తంలో తింటూ ఆకలికి కొంచెం కూడా ఉండలేని పరిస్థితుల్లో ఉన్న మనం ఒకేసారి ఆహారం తీసుకోకుండా ఆ ఉపవాసం అనే పేరుతో ఉండి ధ్యానానికి కూర్చున్నట్టయితే మనసంతా కూడా ఈ ఆలోచనలు లేని స్థితి మీదకి వెళ్ళటం కాకుండా, శ్వాస మీదకి వెళ్ళటం కాకుండా మన మనసంతా కూడా ఆకలి మీదనే ఉంటుంది. ఇంకా మనసు వేరే వేరే ఆలోచనలను పక్కన పెట్టి, ఈరోజు నువ్వు ఆహారం తీసుకోలేదు, అయినా సరే నువ్వు కూర్చొని ఉన్నావు, నువ్వేదో బాగా ఇది చేస్తూ ఉన్నావు అని చెప్పని చాలా కోల్పోయావు జీవితంలో, నువ్వు తినాల్సిన దాన్ని అని మనసు మనల్ని మన మీద సానుభూతి చూపించడం మొదలు పెడుతుంది. ఒక్క ముద్ద తక్కువైనా కూడా మనసు మన మీద ఇంకా సానుభూతి చూపించడం మొదలు పెడుతుంది. ఏదో వెళ్తుంది, లోపల ఇంకా ఖాళీ ఉంది అని. మరి ఇంత ఖాళీ పెట్టినప్పుడు మనసంతా కూడా ఆ ఆకలి మీదకే వెళ్తూ ఉంటుంది. మరి dhyanam కుదురుతుందా? dhyanam కుదరదు. మన మనసంతా కూడా ఆ సానుభూతి మీదనే ఉండిపోతుంది. మన మనసంతా కూడా ఆ ఆకలి వీటి మీదనే ఉండిపోతుంది.
మరి మనం ఉపవాసం ఉండి ధ్యానానికి టైం కేటాయించి మనం అట్లా అంత టైం కూర్చొని శ్రద్ధ పెట్టి మరి మనం సాధించింది ఏమన్నా ఉందా అంటే, సాధించకపోగా ఇంకా నిరంతరం ఆలోచనలతోనే నాకు జరిగిపోయింది, గడిచిపోయింది అనే పరిస్థితి ఉంటుంది. అందుకే రోజు అలవాటు లేని విధంగా ఉపవాసాలతోటి ధ్యానాలు చేయటం కరెక్ట్ పద్ధతి కాదు. ఇంకా మీ జీర్ణ వ్యవస్థ ఇప్పటి వరకు సక్రమంగా పనిచేస్తూ ఉంటే ఈ ఉపవాసాలు అలవాటు లేకుండా ఉండి ఆ జీర్ణ వ్యవస్థని చెడగొట్టబాకండి, పాడు చేయబాకండి. ఇదేంటి, ప్రకృతి వైద్యులు, యోగులు, ఋషులు అందరూ కూడా ఉపవాసం ఉంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతున్నారు కదా, మరి మీరెందుకు దీన్ని ఇది చేయొద్దు అంటున్నారు అంటే, ఉపవాసం ఉన్న తర్వాత ఆ పేగులంతా కూడా సున్నితమైన స్థితికి చేరతాయి. ఈ సున్నితమైన స్థితికి చేరిన తర్వాత దాన్ని మనం ఆ సున్నితత్వాన్ని పెంచి పోషించే దిశగా మన ప్రయత్నాలు ఉంటే పర్వాలేదు. కానీ మరుసటి రోజు నుంచే మళ్ళీ మనం యథాతథంగా ఇంత భారీ మొత్తంలో ఫుడ్ వేస్తూ ఉంటే ఇప్పటిదాకా ఉన్న దీనికి, ఈ సున్నితత్వానికి అక్కడ దాంతో ఫైట్ చేయలేక అజీర్ణం, అది అరిగించలేకపోవటం, లోపల మంట, ఇవన్నీ వస్తూ ఉంటాయి. పులితేన్పులు, లోపల బొబ్బర్లాగా ఇట్లా వస్తూ ఉంటాయి. ఈ ఉపవాసం ఉన్నవాళ్ళు గ్రాడ్యువల్గా దాన్ని అట్లానే తేలిగ్గా మెయింటైన్ చేయటం కనుక చేతైతే ఇబ్బంది లేదు. ఉన్న రోజు మాత్రమే ఉపవాసం ఉండి మిగిలిన రోజుల్లో మనం భారీ భారీ మొత్తంలో ఫుడ్ను లోపలేసినప్పుడు అక్కడ అది మరలా ఆ సున్నితత్వానికి చేరి మళ్ళీ కఠినంగా మారాలి అంటే దానికి కష్టంగా ఉంటుంది. అందుకని బలవంతపు ఆ ఉపవాసాలు చేసి ఆ ఉపవాసాల ద్వారా మీ జీర్ణశక్తిని పాడు చేసుకోబాకండి. మరి ఏం చేయాలి? మీరు 2 సార్లు భోజనం చేసేవాళ్ళైతే 2 సార్లు చేయండి, 3 సార్లు చేసేవాళ్ళైతే 3 సార్లు చేయండి. కానీ ఆ ఆహారం తీసుకునేటప్పుడు మీరు 10 ముద్దలు ఆహారం తినేవాళ్ళైతే ఒక ముద్ద తగ్గించుకోండి చాలు. 3 సార్లు తినేవాళ్ళైతే 3 సార్లు కూడా ఆ లాస్ట్లో ఎగస్ట్రా పెట్టుకుని వదిలేయటం కాకుండా మీకు ఇంకా నేను తినగలను అనుకున్న టైంలోనే 2 ముద్దలు తక్కువ తిని లెగవండి, సరిపోతుంది. ధ్యానానికి కూర్చున్నా కూడా అప్పటికీ కూడా చెబుతూ ఉంటుంది ఏదో వెల్తీగా ఉంది అని, కానీ సుఖంగా ఉంటుంది.
ఆహారం ఉండాలి, మితంగా ఉండాలి. అంతేగాని పూర్తి ఈ ఉపవాసాలతోటి చేస్తే మనసంతా కూడా దాని మీదనే పీకుతూ ఉంటుంది. ఫలితాలు రాకపోగా మనం ఇంకా జీర్ణ వ్యవస్థను కూడా పాడు చేసిన వాళ్ళం అవుతాం. ఈ ఉపవాసం ఉన్న తర్వాత అది పసిపిల్లలాగా తయారైపోతుంది లోపల ఆ పేగంతా కూడా. దాన్ని జాగ్రత్తగా పెంచి పోషించుకోవాలి. మనం మరుసటి రోజు నుంచే మనకిష్టమైనంత ఫుడ్ మళ్ళీ ఒకేసారి హెవీగా లోపల పడేస్తే అదంతా కూడా మెయిన్ దెబ్బతింటుంది ఆ లోపల జీర్ణ వ్యవస్థ అంతా కూడా. ఇది అర్థం చేసుకోండి. ఉపవాసం అంటే చిన్న చిన్నగా ఒక ముద్ద ఒక ముద్ద తగ్గించుకోవాలి, కానీ ఒకేసారి ఉపవాసాలు చేయటం ద్వారా మన సరిగ్గా ఉన్న జీర్ణ వ్యవస్థని మనకి మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. అదే ఉపవాసం ఉన్న తర్వాత తక్కువ మొత్తంలో ఫుడ్ తీసుకుంటూ లేదా మిగిలిన పళ్ళు కూరగాయలు ఇటువంటివి తీసుకుంటూ దాన్ని గ్రాడ్యువల్గా పెంచుకునే వాళ్ళకైతే ఉపవాసం మంచిది. కానీ తన ఆ ఒక్కరోజే కాకుండా మిగిలిన టైంలో దాన్ని సరిగ్గా ఉంచలేనప్పుడు ఉపవాసం జోలి వెళ్లకుండా తినేటప్పుడే మనం 10 ముద్దలు తినాలనుకున్నప్పుడు ఒక 8 ముద్దలు 9 ముద్దలు తినేసి 1-2 ముద్దలు తగ్గించుకొని ఆహారం తీసుకుంటే చాలా ఉత్తమమైన పని. నేను ఇంకొంచెం తినగలను అనుకున్నప్పుడే ఆపేసుకోండి. చిరు ఆకలితో ఉన్నట్టుంటుంది. ఒక్క ముద్ద తగ్గినా కూడా మన మనసు చెబుతూనే ఉంటుంది, ఇంకా ఖాళీ ఉంది, ఇంకా ఏసే ఏసే అని. అదే చిరు ఆకలి అంటే. అంతేగాని మళ్ళీ పావు భాగం అరభాగం ఇట్లా భాగాలు అవసరం లేదు. ఒక్క ముద్ద తగ్గించుకోండి చాలు, సరిపోతుంది. జీర్ణ వ్యవస్థ దెబ్బతినదు, మన శరీరానికి కావాల్సిన శక్తి అంతా అందుతూ ఉంటుంది. ఇంకా మనం సాధనలో కూడా కూర్చున్న దగ్గర నుంచి శరీరం తేలిగ్గా అనిపిస్తూ ఎనర్జీస్ని కూడా రిసీవ్ చేసుకుంటూ మనసు శూన్యం అవుతూ ముందుకెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఉపవాసాలని అర్థం చేసుకొని ఆ జీర్ణ వ్యవస్థను పాడు చేయకుండా వినియోగించుకోండి. Okay, thank you.